హలో అందరికీ, ఇవాళ ఎంతో రుచిగా ఉండే బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా చక్కనైన బూడిద గుమ్మడికాయ తెచ్చుకుని దాని మీద బూడిదంతా పోయేలాగా ఒక స్క్రబ్బర్ పెట్టి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అదంతా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మగవాళ్ళ చేతే గంటు పెట్టించాలండి. ఫస్ట్ ఒకే లెవెల్లో ఉండేలాగా ముక్కలన్నీ కట్ చేసుకుని, నేను ఇక్కడ గ్లాసులు కొలతల రూపంలో చెప్తున్నాను. ఎనిమిది గ్లాసులు నిండుగా ముక్కలకి, ఒక గ్లాసు నిండుగా మినప్పప్పు. నాకు పదహారు గ్లాసులు వచ్చింది. నేను రెండు గ్లాసులు మినప్పప్పుని నానబెట్టుకున్నాను. ఈ ముక్కల్లోకి అర గ్లాసు పైన కొంచెం సాల్ట్ వేసుకుని, పసుపు వేసుకుని బాగా కలుపుకుని పల్చటి గుడ్డలో మూట కట్టుకుని ఇలా కన్నాలున్న కుర్చీలో పెట్టుకుంటే మీకు ఈజీగా వాటర్ అన్నది డ్రైన్ అవుట్ అయిపోతుంది. ఇందాకలు చెప్పినట్టు పదహారు గ్లాసులు ముక్కలకి రెండు గ్లాసులు మినప్పప్పు నిండుగా తీసుకుని శుభ్రంగా కడుక్కుని దాన్ని ముందు రోజు రాత్రి నానపెట్టుకోవాలి. దాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ మనం శుభ్రంగా స్నానం అన్నీ చేసుకున్న తర్వాత ఆ మినప్పప్పుని చుక్క నీళ్ళు కూడా వేయకుండా గట్టిగా రుబ్బుకోవాలి. ప్రిపేర్ చేసేసరికి బాగా వచ్చే ఎండంతా పోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ రుబ్బులోకి కావాల్సిన కారానికి మనం మిశ్రమం తయారు చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, సాల్ట్ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని ఆ ముక్కల్లోకి మీ రుచికి తగినంత వేసుకుని ఆ గట్టిగా రుబ్బుకున్న రుబ్బును కూడా వేసి దాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు దేని మీద అయితే పెట్టుకుందాం అనుకున్నారో శుభ్రం చేసుకుని ముందుగా మూడు ఒడియాలు బాగా
ప్రెస్ చేసేయకూడదు, అలాగని ఉండలాగా పెట్టకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి దండం పెట్టుకుని, విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుని వాటి కుంకుమ బొట్లు పెట్టి నెక్స్ట్ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. ఒక ఎండ గట్టి ఎండకి ఎండిన తర్వాత అట్ల పుల్ల సాయంతో దాన్ని రివర్స్ చేసుకోవాలి. అలాగా మీకు మీకు వచ్చిన ఎండ బట్టి ఎన్ని డేస్ ఉంచుకోవాలన్నది మీరు చూసుకోండి. Thank you for watching.
Please like, share and subscribe. Bye bye.